ప్రియాతి ప్రియమైనటువంటి ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. మిత్రులరా, ఇటీవల కాలంలో మన గరికపాటి వారు చేస్తున్నటువంటి ఏవైతే ప్రవచనాలు, ఆయన సందేశాలు, ఆయన యొక్క ఆలోచన విధానాలు ప్రజలకి అందిస్తూ ఉన్నారు. మంచిదే, దానికోసం మనం తప్పు పట్టట్లేదు. ఆయన ప్రవచించటం, ఒక క్రమశిక్షణ కోసం మాట్లాడటం, కొంత సమయాన్ని పేదల కోసం మాట్లాడటం చాలా శుభపరిణామమే, సంతోషమే. ఆ విషయంలో ఆయన గౌరవించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో తన ఇంట్లో బాత్రూములు కడగడానికి ఒక పారిశుద్ధ కార్మికుడిని పిలిచాడు. ఆ పారిశుద్ధ కార్మికుడు తన ఇంటికి మోటార్ సైకిల్ మీద వచ్చాడని, ఆ మోటార్ సైకిల్ మీద వచ్చేటప్పుడు అది కూడా వాడు మోటార్ సైకిల్ మీద వచ్చాడు, వాడు ఒక పారిశుద్ధ కార్మికుడు మోటార్ సైకిల్తో వచ్చి మా బాత్రూమ్లన్నీ క్లీన్ చేశాడు. వాడు వాడని ఆయన తన భార్య కూడా దాదాపు ఒక పదిసార్లు అలా ఉచ్చరించారు, వాడు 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 అని. చూసారా, ఏట్రా నువ్వు బా బాత్రూమ్ క్లీన్ చేయడానికి నువ్వు బండి మీద వచ్చావని చెప్పేసి ఆయన అడిగేటప్పుడు, అవునండి బండి మీదే వచ్చాను, మరి మా మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు తడిచిపోతున్నారు అని చెప్పేసి వాళ్ళకు ఒక కారు కొన్నానని చెప్తే మరింత ఆశ్చర్యానికి లోనయ్యాడట అతను. ఈ విధమైనటువంటి వీడియోలు చేయటం సమంజసంగా ఉందా? అదేమైనా సందర్భం ఉందా? ఆయన ప్రవచనాలు, వాళ్ళ మంచి ఆలోచనలు, మంచి ప్రజలకు మంచి బోధిస్తాను, మంచిదే. కానీ ఒక పారిశుద్ధ కార్మికుడు కష్టపడి చెమటూర్చి మీ బాత్రూములు క్లీన్ చేస్తూ, మీ దొడ్డులు క్లీన్ చేస్తూ, మీకు శుభ్రం చేసి సంపాదించుకున్న దాంట్లో తనకు అవసరానికి అవసరమైన వస్తువులు కొనుక్కోవడంలో తప్పేముంది? దాన్ని మీరు ప్రస్తాపన చేయవలసిన అవసరం కూడా అంతకన్నా ఏమీ లేదు. కానీ మీ భావము, మీ ఆలోచన విధానం ఇక్కడ చాలా అదొక దుర్మార్గమైన ఆలోచనలాగా కనిపిస్తూ ఉంది. అంటే ఒక పారిశుద్ధ కార్మికుడికి కారు ఉండడమా, ఒక పారిశుద్ధ కార్మికుడికి మోటార్ సైకిల్ ఉండడమా అని. అవునండి, మీరు ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలను మెప్పించి ఒప్పించి కోట్ల రూపాయలు సంపాదించుకొని మీరు కష్టపడి మీ దొడ్డులు తుడిచి మీకు మీ రేరుగిందలు ఎత్తి పారేసి శుభ్రం చేసినట్టు వ్యక్తి కష్టపడి కొనుక్కుంటే తప్పేముంది? అందులో తప్పేముంది? ఆ మాత్రం దానికి మీరు పదిసార్లు వాడు పారిశుద్ధ కార్మికులు, వాడు మా దొడ్డులు తోడడానికి వచ్చినోడికి ఒక మోటార్ సైకిల్ ఉంది, మా దొడ్లు కడగడానికి వచ్చినోడికి ఒక కారు ఉంది, వాడి పిల్లలకు కారు ఉందని చెప్పేసి చాలా వ్యంగ్యంగా మాట్లాడి మీ మనసులో ఉన్నటువంటి దురాలోచన అది మీ బోటోలకు తాకదు. ఎట్టి పరిస్థితుల్లో అలా సంబో సంబోధించడం కూడా.